గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం, 6 గ్యారంటీ హామీలు కల్పిస్తామని వాగ్దానం నిలబెట్టుకోవాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డిమాండ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ విజయానికి దోహదపడ్డ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇప్పుడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక కమిటీని ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయాలని, సంక్షేమ పథకాల్లో ఇందిరమ్మ ఇండ్లలో రాజీవ్ యువ వికాస్ 20% కోట ఉద్యమకారులకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
పక్షాన వెయ్యని పక్షాన మళ్ళా ఒక కమిటీ మీటింగ్ పెట్టుకొని ఫర్దర్ ఏం చేయాలి అనే ఆలోచనలు ఉన్నాం. కాబట్టి ఆలోచనతో ఉన్నాం. మీరు ఖచ్చితంగా రెండు నాడు ప్రకటిస్తారని ఆలోచన చేస్తున్నాం. మళ్ళా జిల్లా కమిటీలన్నీ జై తెలంగాణ.
రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొండస్వామి గారు.
హైదరాబాద్ డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్ అందరూ ఇక్కడ ఉద్యమకారులు వచ్చిన వాళ్ళందరికీ, డాక్టర్ చీమ శ్రీనివాస్ గారికి, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు ఇదివరకు జరగలేదు. ఇది ఫస్ట్ టైం గా రైతు బంధు అని ఎన్నో
ఆధ్వర్యంలో మరి గ్రేటర్ కమిటీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారులు అందరం కలిసి సోమవారం ప్రెస్ క్లబ్లో రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కవులు, కళాకారులు, ఉద్యమకారులు పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చినాక ఫస్ట్ ముఖ్యమంత్రి కేసీఆర్ అయి ఒక్కరిద్దరికి ఇచ్చి చేతులు దులుపుకొని పక్కన జరిగితే చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో టీయూఎఫ్ ఉద్యమకారుల ఫోరం వచ్చినాక దెబ్బ తగిలి మూల కూర్చున్నాడు. మరి తర్వాత రేవంత్ రెడ్డి గారు తుక్కుగూడలో రాహుల్ గాంధీ తోటి చెప్పించిన హామీ ఇది, మామూలు వ్యక్తి కాదు, ఒక రాహుల్ గాంధీ తోటి వాళ్ళ నాయకుడు చెప్పించిన హామీ. మేము అక్కడే ఉన్నాం ఆ రోజు. తుక్కుగూడ రాహుల్ గాంధీ గారు 250 గజాలు తెలుగులో, హిందీలో మాట్లాడితే తెలుగులో అనువదించి చెప్పిండు. మరి ఒక రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ ఆ తర్వాత నువ్వు ఇచ్చినావు. మరి ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు పోరాటం వల్ల నువ్వు హామీ ప్రజావాణిలో ఇస్తామని హామీ ఇచ్చినావు. ఫస్ట్ జూన్ నాడు మేము పోయిన జూన్ నాడు ఎంతో ఆశలతో వచ్చాం సార్, మాకు నిరాశ మిగిలిచ్చారు. ఈసారి ఆ నిరాశ మిగిలితే మాత్రం సేమ్ ఏమవుతుందో మేమైతే చెప్పలేము. ఉద్యమకారులు ఆగేటట్టు లేరు, వాళ్ళ కడుపుకోత మిగిలి కడుపుకోత ఆగమై ఉన్నారు. అందుకే మీరు దయచేసి ఈ మా పిలుపు మీకు వినబడుతుంది, అక్కడ వస్తుంది, కానీ మరి మీరు మీకు సలహా ఇచ్చేటోడు ఎవడో కానీ మాకు అర్థమైతలేదు. కవులు, కళాకారులు ఆకలి మంటల మీద ఉన్నారు సార్. మీరు జూన్ 2 నాడు టీయూఎఫ్ పిలుపు మీరు తప్పకుండా 250 గజాలు కమిటీ చేస్తాం, ఏదో ఒకటి మాత్రం ఒక ప్రకటన చేయాలని మా ఉద్యమకారుల ఫోరం అడుగుతుంది. రాష్ట్ర అధ్యక్షుడు దయచేసి అమలు చేయాలని కోరుకుంటున్నాను.
ఉద్యమకారులందరూ కూడా వయసులు మీద పడి ఆరోగ్య సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. 69 ఉద్యమకారులు అయితే చివరి దశలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అందరూ 70-80 సంవత్సరాలు దాటి చివరి దశలో ఉన్నారు. ఈరోజు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ఇవాళ ఉద్యమకారుల్ని భారతదేశ స్వతంత్ర సమరయోధులుగా ఏ విధంగా గౌరవించుకుంటున్నామో తెలంగాణ స్వతంత్ర సమరయోధులుగా, తెలంగాణ రాష్ట్ర సాధకులుగా తెలంగాణ ఉద్యమకారులని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకే ఒక కమిటీని వేసి ఉద్యమకారులకి గుర్తింపు కార్డులు ఇవ్వమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ లేఖని రేవంత్ రెడ్డి గారికి రిలీజ్ చేసినాం. ఈరోజు మా యొక్క రాష్ట్ర కమిటీ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కమిటీ, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ కమిటీ, మా యొక్క మహిళా నాయకులు, నాయకురాలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ రేవంత్ రెడ్డి గారికి ఈ లేఖని మీ మీడియా ద్వారా, ఇవాళ జర్నలిస్టులు కూడా అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు, జర్నలిస్టులకు సంబంధించి కూడా ఒక బోర్డుని ఏర్పాటు చేయమని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గత 6 సంవత్సరాలుగా అడుగుతున్నది. జర్నలిస్టుల సంక్షేమం కోసం మరీ ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్టులు సీమాంధ్ర మీడియాలో పనిచేస్తున్నప్పుడు కూడా తెలంగాణ వాదం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు ఉద్యమాలు చేయడం జరిగింది. కాబట్టి కొన్ని మీడియా సంస్థల్లో అయితే ఆ జర్నలిస్టులు తొలగించడం కూడా జరిగింది. అయినా వెనుక తిరగకుండా తెలంగాణ రాష్ట్రం కోసం జర్నలిస్టులు కూడా ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళందరి సంక్షేమం కోసం, ఆత్మగౌరవం కోసం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ తప్పకుండా రేవంత్ రెడ్డి గారు హామీపై స్పష్టమైన ప్రకటన చేయాలని, జూన్ 2 లోపు చేయాలని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి లేఖను రిలీజ్ చేస్తున్నాం. Thank you. ఇప్పుడు
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కమిటీ మరియు